Hello beautiful people, welcome back to our channel. Let's talk about something. It's me Supriya. Big బాస్లో నాగార్జున గారు ఒక డైలాగ్ కొడతారు కదా, సండే ఫండే అని చెప్పి. ఇంతకీ మా సండే ఫండే అయిందో లేదో, లేకపోతే ఒక సినిమా డైలాగ్ ఉంది కదా, గండికోట రహస్యాలు అని చెప్పేసి. గండికోటలో రహస్యాలు ఉన్నాయో లేవో నాకైతే తెలియదు, కానీ చంద్రగిరిలో ఏం రహస్యాలు ఉన్నాయా అని చెప్పేసి శోధించడానికి నేను, మా ఆయన, మా తమ్ముడు ముగ్గురం కలిసి బయలుదేరాం. దారిలో గూగుల్ తల్లి మమ్మల్ని మోసం చేయడం వల్ల దారి మర్చిపోయినాం అనమాట. సో మా ముందర స్కూటీలో ఒక పెద్ద ఆయన ఇద్దరు పిల్లల్ని ఎక్కించుకొని వెళ్తున్నారు. వాళ్ళే మాకు మార్గదర్శకాలు అయినారనమాట. మీకు దారి చూపిస్తాం రండి అని చెప్పేసి, ఇదిగోండి ఈ ఇన్నర్ ఫోర్ట్ నుంచి ఒక చిన్న మండపంలోకి తీసుకుని వెళ్ళి ఆ మండపంలోంచి లోపలికి తీసుకెళ్లారు. అదే చంద్రగిరి కోట. ఇంతకీ మేము చంద్రగిరి కోట గురించి ఇంట్లో ఏమేమి మాట్లాడుకుంటూ వెళ్ళామో తెలిసిన, అక్కడ రాజుల కాలం నాటివి అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, ఇంకా ఏమైనా కల్చరల్స్ ఉంటాయేమో అని చెప్పేసి ఓన్ థింక్ చేసుకుంటూ దారి మొత్తం పొగుడుకుంటూ దాని గురించి మాట్లాడుకుంటూ వెళ్ళామా. తీరా అక్కడికి వెళ్ళాక ఏం జరిగింది ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది. మేమేమనుకున్నాం, అక్కడ ఏం జరిగింది, అసలు అది జరిగింది కరెక్టేనా, I mean అక్కడ మేము అనుకునేది జరిగినాయా లేదా అనేది లాస్ట్ వరకు చూడండి. ఎంట్రన్స్లో టికెట్ కౌంటర్ దగ్గర ఏం చేయకూడదు అనేది మాత్రం క్లియర్గా రాసున్నారు. బయట ఫుడ్ not allowed అంట. లోపల ఒక క్యాంటీన్ కూడా లేదనమాట. మోస్ట్లీ క్యాంటీనే కాదు, చిన్నపిల్లలకి ఒక షాప్ కూడా లేదు లోపల ఫుడ్ తీసుకునే దానికి కూడా. ఎంజాయ్ చేయడానికి వెళ్ళామా అన్నట్టే ఉండాలి, తిరిగేసి వచ్చామా అనేసి. మొత్తం కొండల మధ్యనే ఉంది. టికెట్ వచ్చి పర్ హెడ్ 30 రూపీస్. అక్కడ వీడియోస్ తీసుకునే దానికి మనం పెద్ద పెద్ద ట్రైప్యాడ్స్, డ్రోన్ కెమెరాస్ ఇలాంటివి ఏమి యూజ్ చేయకూడదని చెప్పి ఇంటూ మార్క్లో వేసేసి ఉన్నారు. చంద్రగిరి కోట గురించి ఒక 3 లాంగ్వేజెస్లో శిలాఫలకం అయితే రాసున్నారండి. తెలుగు, ఇంగ్లీష్, హిందీలో మూడిట్లో ఉన్నాయి. అది చదివే అంత పెద్ద ఓపిక మనకైతే ఉండదు కదా, సో మూడింటిని ఒక క్లిప్ తీసేసుకున్నాను అనమాట. దాని లోపల నుంచి వెళ్తే మా ఒక పక్కకి రాజామహల్ అండ్ మ్యూజియం అని ఉంది. నేనేమనుకున్నానంటే రాజామహల్ సపరేట్గా అండ్ మ్యూజియం సపరేట్గా ఉంటుందేమో అని అనుకున్నాను. కాకపోతే రాజామహలే మ్యూజియం అని చెప్పి తర్వాత అర్థమైంది. మొత్తం ఇక్కడ మనం చూడాల్సింది ఒకటే ఒకటి ఏంటంటే ఈ విగ్రహాలు చాలా వరకు డ్యామేజ్ అయిపోయిన విగ్రహాలే ఉన్నాయి. దీని వెనకాల చాలా పెద్ద స్టోరీ ఉందంట. మధ్యలో వింటూరని చెప్తా వస్తాను దాని గురించి కూడా. అండ్ ఇక్కడ మేమేదో మా పుణుకుపాట్లు మేము పడుతున్నాం అనుకున్న వీడియో తీయడానికి, మా ఆయన కోతి ఫ్యామిలీ కనపడిందని చెప్పేసి దాని ఫోటో తీస్తున్నాడు. దాన్ని తీయడానికి అవస్థ పడుతున్నా మమ్మల్ని కూడా తీసాడనమాట. నేను మా తమ్ముడు కెమెరాని ఒక రేంజ్లో చెక్ చేస్తున్నాము మొత్తం తీసుకునేదానికి. ఇటు నుంచి వెళ్తే రాణివారి మహల్ అంట, ఇట్లా వెళ్తే మ్యూజియం అదేనండి రాజావారి మహల్. మ్యూజియంలోకి ఎంట్రీ అవ్వంగానే మీరు ఎక్కువ వీడియోస్ తీయకండి, సారీ ఎక్కువ కూడా కాదు, అసలు వీడియోసే తీయకండి, ఫొటోస్ కూడా తీసుకోకండి, వెళ్ళినామా చూసినామా వచ్చినామా అన్నట్టు ఉండాలి అన్నారు. అది మొత్తం కూడా 3 ఫ్లోర్స్ ఉందన్నమాట మ్యూజియం మొత్తము రాజావారి మహల్. 3 ఫ్లోర్స్లో కూడా ఎక్కువ మేము ఏం చూసామంటే రాజుల కాలం నాటివి చాలా చాలా తక్కువ ఉన్నాయి. పిరంగి గుండ్లు అండ్ వాళ్ళు ఏ కత్తులు వాడారు అండ్ చిన్న చిన్న పాట్స్, ఇంకా పోతే అక్కడ నాణ్యాలు, ఆ కాలంలో ఏ నాణ్యాలు వాడారు అనేసి ఇవి మాత్రమే ఉన్నాయన్నమాట. అంతకుమించి ఇంకేం లేవు. ఎప్పుడో ధ్వంసం అయిపోయిన విగ్రహాలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ తలలు లేని విగ్రహాలు మొత్తం ఉన్నాయి కదా, ఇవంతా కూడా ఒకప్పుడు మన దేవాలయాల మీదకి దండయాత్రకు వచ్చి ధ్వంసం చేశారు కదా విగ్రహాలు, అవన్నీ ఇవేనంట. ఇక్కడికి తీసుకొని వచ్చి పెట్టారు మొత్తం కూడా. అందుకే చాలా వరకు డ్యామేజ్ అయిపోయినవి ఉన్నాయి. ఆ డ్యామేజ్ అయిపోయిన వాటిలో మా ఆయన కోతి పనులు చూడండి, ఫొటోస్ కోసం నేనే ఈ ఐడియా ఇచ్చాను, మళ్ళీ మా ఆయన మీద తోసేస్తున్నాను అనమాట. మ్యూజియం నుంచి బయటికి రాగానే ఇక్కడ కోనేరుకి దారి అని చెప్పి ఆరో మార్క్ వేశారు. ఇంకా సో ఎగురుకుంటూ వెళ్ళాము. ఆ కోనేరులో ఏముంది అని చెప్పేసి ఈ నీడలో కనపడుతున్న బూచిని నేనే అనమాట. గోను వేసుకొని ఏం ఉండలేకున్నాను నేను, ఎచ్చులు పడతా ఉన్నాను. ఇంకపోతే మన కోనేరు గురించి చూద్దాం. కోనేరు అని ఎగేసుకుంటే పోయామా కానీ దాన్ని చూసిన తర్వాత మొత్తం ఉన్న మూడు, ఉల్లాసం, ఉత్సాహం మొత్తం కూడా దొబ్బినాయి అనమాట. అస్సలు అంటే అస్సలు మొత్తం డిసప్పాయింట్ అయిపోయాను. మొత్తం పాచి, ఒక రోజు మెయింటెనెన్స్ కూడా లేదు. అంతకుముందు మా ఫ్రెండ్స్ వెళ్ళినప్పుడు ఏం చెప్పారంటే అక్కడ బోటింగ్ ఉంది అని చెప్పేసి, బోటింగ్ లేదు ఏం లేదు. మేము వెళ్ళినప్పుడు అసలు మెయింటెనెన్స్ కూడా చేయలేదు. మేము సండే వెళ్ళాం కాబట్టి చాలా మంది వచ్చారు విజిటింగ్ కోసం. సో అంతమంది వచ్చేటప్పుడు ఏమంటే కొంచెం అట్రాక్టివ్గా ఏదైనా పెడితే బాగుంటుంది అనిపించింది. ఇక ఇక్కడ అయ్యే పని కాదని చెప్పేసి రాణిగారి మహల్ అన్న చూద్దామని వెళ్ళాము. రాణిగారి మహల్ పేరు ఎత్తుకోగానే ముందర జడలు విరబోసుకున్న మర్రి చెట్టు కనపడింది. దాన్ని చూడంగానే సగం దడుచుకున్నాము. రాత్రి దాన్ని చూసినామంటే నిజంగా దయ్యం అనుకుని భయపడతాం. అక్కడ వాచ్మెన్ అంకుల్ వెళ్తున్నారు కదా, మేము రాణివారి మహల్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఆ వాచ్మెన్ మహల్, సారీ, ఆ వాచ్మెన్ అంకుల్ వచ్చి మహల్ లోపలికి వెళ్ళేదానికి పర్మిషన్ లేదు అని చెప్పారు. మేమేమనుకున్నాము అంటే అసలు ఆ ఏరియాకి పోయేదానికే I mean permission లేదేమో అని చెప్పేసి ఊరికి ఈ రాజావారి మహల్ కోసం మాత్రమే వచ్చామా అనుకున్నాము. అక్కడ మెయిన్ మ్యాటర్ ఏంటంటే ఆ రాణివారి మహల్కి ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళడానికి 2 డోర్స్ ఉన్నాయి, రెండు కూడా లాక్ చేసేస్తున్నారు. సో పైకి వెళ్ళడానికి పర్మిషన్ లేదనమాట. ముందుకు వెళ్ళి ఊరికనే విజిట్ చేసేసి రావచ్చు, అంటే చూసి రావచ్చు. అక్కడేమి మ్యూజియం లాగా విగ్రహాలు ఇలాంటివి అంటూ ఏమీ లేవు. మేము ఇంకా ఆయన అలా చెప్పాడని చెప్పేసి కాసేపు ఆ గ్రీనరీని ఎంజాయ్ చేస్తూ అక్కడే కూర్చున్నాము. పచ్చగా ఉంది, ఫోటోషూట్కి చాలా బాగుంటుంది చంద్రగిరి కోట. ఇది మాత్రం కరెక్ట్గా చెప్తాను. మేము వెళ్ళిన టైంకి వేరే couple pre wedding shoot, post wedding shoot అక్కడ చేసుకుంటున్నారు. ఇంకా ఆఖరికి రాణివారి మహల్లోకి వెళ్ళేదానికి దారి లేదు కదా అని చెప్పి ఉసిరి చెట్లు ఉంటే మా ఆయన మా తమ్ముడు ఇద్దరు కూడా ఉసిరి చెట్ల కోసం అనేసి, I mean ఉసిరికాయల కోసం అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వచ్చారు. ఇక్కడ మా ముందర ఒక పెద్ద ఫ్యామిలీ అయితే వచ్చారనమాట. ట్రిప్ వచ్చినట్టున్నారు వాళ్ళు తిరుపతికి. ఒక ఆంటీ అయితే ఏకంగా ఉసిరి చెట్టు ఎక్కేసారు ఉసిరికాయల కోసం. వాచ్మెన్ అంకుల్ వచ్చి పరిగెత్తుకుంటా వచ్చి మీరు ఇలా చేయకండి అమ్మా, మా ఉద్యోగాలు పోతాయని చెప్పేసి బతిమలాడితే ఆ ఆంటీ దిగొచ్చింది. ఇంకా మేము ఎక్కువ కోసుకోకుండా ముగ్గురం వెళ్ళాం కాబట్టి ముగ్గురికి ఒక్కొక్క కాయ తీసుకొని టేస్ట్ చేసుకుంటూ వచ్చాం. ఫైనల్గా చంద్రగిరి కోట గురించి నేను చెప్పొచ్చేది ఏంటంటే వన్స్ విజిట్ చేయొచ్చు, పిల్లలకి విగ్రహాల ప్రాముఖ్యత గురించి చెప్పేదానికి వెళ్ళొచ్చు, అంతేగాని సెకండ్ టైం వెళ్ళొచ్చు థర్డ్ టైం వెళ్ళొచ్చు అనేదానికి మాత్రం అస్సలు లేదు. కాకపోతే ఫోటోషూట్ కోసం పర్మిషన్ తీసుకొని వెళ్ళారంటే మాత్రం బేషుగ్గా వస్తాయి ఫొటోస్ మొత్తం కూడా, ఎందుకంటే గ్రీనరీ అంత బాగుంది. ఇదండి నా సండే ఫండే కాదు కానీ కొంచెం ఎంజాయ్మెంట్ అయింది. ఇవాళ వీడియో ఇదనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఇన్ని చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతారు.